తమ బతుకులను ఆగం చేయొద్దంటూ మంత్రి సబితా ఇంద్రారెడ్డికి బాలాపూర్ DCM ఓనర్స్ విజ్ఞప్తి చేశారు. తాము గత ఇరవై సంవత్సరాలుగా ఇక్కడే డీసీఎంలు ఆపుతూ జీవనం సాగిస్తున్నామన్నారు. ఈ స్థలాన్ని తమకే కేటాయించాలని కోరారు. మంత్రి గారు మీ కాళ్ళు మొక్కమన్నా మొక్కుతాం, మా కడుపు కొట్టొద్దంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తామందరం నియోజకవర్గ ఓటర్లమే తప్ప బయటి వ్యక్తులం కామంటున్నారు. తమకు ఎలాంటి రాజకీయ వ్యవహారాలు తెలియదని మీడియాతో వాపోయారు. వెంటనే మూసివేసిన గేట్లను తెరవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఐక్యత, DCM కార్మికుల ఐక్యత, DCM కార్మికుల ఐక్యత. మా మీద రాజకీయాలు చేయొద్దు, మా మీద రాజకీయ కార్మికుల ఐక్యత, DCM కార్మికుల ఐక్యత.
సబితా ఇంద్రారెడ్డి గారికి మినిస్టర్కు నమస్కారం మేడం గారు. ఒక్కటి మేము కొనసాగించవలసింది ఇదే. మాకు అడ్డా ఆల్రెడీ తీగల కృష్ణారెడ్డి సార్ మాకు పునాది వేసి ఇచ్చిండు ఆయన ప్రేర్ల, మేము ఇక్కడ ఉండాలని చెప్పి ఆయన్నే చెప్పిండు. ఇంకోటి రోడ్డు మీద డిస్టర్బ్ అవుతా అనేది, రోడ్డు మీద ట్రాఫిక్ సమస్యలు ఉంటాయి. ఇప్పుడు పండ్ల బండ్ల గురించి ఆలోచి డీసీఎంలో కూడా ఆలోచన చేయవలసిందిగా కోరుతున్నాము. ఇంకొకటి మాది ఏంటంటే సమస్యలు ఇన్సూరెన్సులు కానీ ఫిట్నెస్లు కానీ వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా మేము ఇట్లా దందలు లేకున్నా కరోనా వచ్చినప్పటి నుంచి కూడా మేము ఇలాంటి సమస్యలలో కూడా ఒడుపు దొడుపు దందాలు లేకున్నా కూడా మేము బతుకుట జీవనం సాగిస్తున్నాం. ఇక్కడ నీకు రెండు మాటలు ఇంటికాడ కానీ ప్రార్థన ఇచ్చినాము, ఇక్కడ అడ్డ మీదకి వచ్చినప్పుడు ఆయన ఇచ్చినాము. నీ కాలు ముక్తం మేడం, ఏదున్నా కూడా మాకు దయచేసి ఇది ఒకటి ఇట్లే కేటాయించమని పెద్ద పెద్ద మనసుతో చేయమని ఒకటి కోరుకుంటున్నాం మేడం. ఇది ఒక్కటే మేము కోరుకోవాల్సి, అందరం పేరు పేరున మేము కాలు మొక్కుతాం మేడం మీకు. దయచేసి రాజకీయం గురించి మాకు ఎలాంటి సమస్యలు వద్దు మేడం.
రాజకీయం ఏం చేస్తలేదు.
ఎవరు ఇరవై లక్షలు అంటున్నారు, ఎవరు ఏదో అని మాకు ఫోన్లు చేసి అంటున్నారు, ఇది మాకు తెలియని విషయం. అది ఈ రాజకీయం ఎవరు ఏం చేస్తారు అనేది ఎవరికి మాకు తెలియని విషయం. మాకు కావాల్సింది మా అడ్డా గురించి, మా బండ్ల గురించి తప్ప, మా బతుకు తెరువు గురించి తప్ప. మొన్న మేము కూర్చునే అడ్డా ఇక్కడ ఉంటే అడ్డా అక్కడ తిప్పండి, అక్కడ అడ్డా కూర్చునే అడ్డాను కూడా తొలగించి మొత్తం గేటుకు తాళం వేసి మా బండ్లు బయటకు పోకుండా చేసారు. అది తక్షణమే గేట్ ఓపెన్ చేయాలని పేరు పేరున అందరికీ అధికారులు కానీ కార్పొరేటర్లు కానీ అందరికీ, మీ కమిషనర్ గారు కానీ మేయర్ కానీ డిప్యూటీ మేయర్ కానీ అందరికీ పేరు పేరున కాలు ముక్తాం మేడం. అందరికీ దయచేసి మీరు పెద్ద మనసు చేసుకుని ఇది ఒకటి మనం రక్షించమని మేము కోరుతున్నాం మేడం.
టీవీని వీక్షిస్తున్న అందరికీ నమస్కారాలు. గత వారం రోజుల నుంచి DCM adda దగ్గర హల్చల్ జరుగుతుంది. ఇది అనేక రూపాలు జరిగి రాజకీయాల రూపాలు జరుగుతూ ఉన్నాయి. మా యూనియన్కి సంబంధించి మేము చెప్పేది ఏంటంటే ఇక్కడ DCM అడ్డాన్ని తొలగించొద్దు.
DCM adda ఎందుకు తొలగించొద్దంటే ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడనే మేము dcm adda వేసుకొని ఉన్నాం. మీరు చెప్పే కారణం ఏంటి? స్ట్రీట్ వెండార్స్కి ఇక్కడ మేము షట్టర్లు వేస్తామని యాభై లక్షలు శాంక్షన్ చేశారు. స్ట్రీట్ వెండార్స్ ఎవరైనా రావడానికి ఇష్టపడుతున్నారా? స్ట్రీట్ వెండార్స్కి మీకు కావాలంటే ఇక్కడ ఆల్రెడీ రైతు బజార్లో అనేకమైనటువంటి కన్స్ట్రక్షన్ అంతా ఉంది. దాన్ని డెవలప్ చేసి వాళ్ళని అక్కడ షిఫ్ట్ చేయండి. మా మా డీసీఎం నాయకులు అడ్డా పుట్టలు ఎందుకు కొట్టాలనుకుంటున్నారు? మా మీద కక్ష ఎందుకు కట్టినరు? ఈ రోజు నిన్న మున్సిపల్ ఆఫీస్ నుంచి వచ్చి ఇక అడ్డాన్ని మొత్తం భయభ్రాంతులు చేసి జేసీబీ తీసుకొచ్చి హల్చల్ చేసి గేటుకు గేటుకు మూడు రోజుల క్రితం గేటుకి మట్టి కొట్టి చేయాల్సిన అవసరం వచ్చింది.
మూడు రోజుల కింద.
వీళ్ళు ఏమైనా కలి ఖలిస్తాన్లా లేకుంటే ఈ telangana లో గారా, లేకుంటే మీర్పేట హైదరాబాద్ గారా, భారతీయులు గారా? మీరు వేరే దేశంలో పెట్టుకోవాలన్నా? మీరు మీరు మేడం గారు చెప్పిన సజెషన్ ఏంటంటే మీరు ఇక్కడ నుంచి అడ్డాను ఆర్సీఐ రోడ్డు పక్కన మీకు స్థలం కేటాయిస్తా ఉన్నారు. ఆ ఆర్సీఐ రోడ్డు ఏమన్నా మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిందా? ఆర్సీఐ రోడ్డు పూర్తిగా మన కేంద్ర ప్రభుత్వానికి మిలిటరీకి సంబంధించింది. అసలు వాళ్ళు ఇచ్చిందే ఇప్పుడు కొంతమందికి వాహనాలు రద్దీకి చేయడమే అన్యోన్యం. పక్కన పెట్టి మళ్ళీ తొలగి తొలగించాలన్నా కరెక్ట్ కాదు. మనం ఈరోజు చూస్తూ ఉన్నాం, మన స్ట్రీట్ వెండర్స్ అక్కడక్కడ పెట్టుకుంటేనే ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళని తొలగించాలని చెప్పేసి వాళ్ళని ఇక్కడ చేస్తామంటే మరి మీరు ఎవరికి ట్రాఫిక్ నియంత్రణ చేయడానికి చేస్తున్నారా? ట్రాఫిక్ నియంత్రణ చేయాలనుకుంటే మరి వీళ్ళని రోడ్డు మీద పెట్టి మళ్ళీ మళ్ళీ ట్రాఫిక్ అంతరాయం కాదా అని మేము ప్రభుత్వాన్ని మండల కమిషనర్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.